ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ముప్పై తొమ్మిదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన ముప్పై తొమ్మిది. ఈ కీర్తన బహుశా ముప్పై ఎనిమిదవ కీర్తనకు కొనసాగింపై ఉండొచ్చు. ఎందుకంటే దావీదు ఇంకా తన గతాన్ని గూర్చిన తలంపులతోనే ఉన్నాడు. అయినప్పటికీ ఈ కీర్తనలో కొంత మార్పు కనబడతా ఉంది. తన వ్యాధిని గూర్చి దావీదు బాధపడడం లేదు, కానీ కొంత ఆలోచనలో పడ్డాడు. ముప్పై ఎనిమిదవ కీర్తన వలె దీనిని కూడా ప్రధాన గాయకుడైన యెదూతూనుకు పంపించాడు. ఈ కీర్తనను ధ్యానించే ముందు మనం రెండు పుస్తకాలను దృష్టిలో పెట్టుకోవాలి. మొదటిది యోబు గ్రంథం. తన శ్రమకాలంలో దావీదు బహుశా యోబును గుర్తు చేసుకుని ఉండొచ్చు. అయితే వీరిద్దరికీ ఒక గుర్తించదగిన తేడా ఉంది. యోబు శ్రమలకు అతడు ఏ కారణాన్ని ఊహించుకోలేకపోయాడు. అతని పరిస్థితి కుప్పకూలిపోయే నాటికి యోబుకు డెబ్బై సంవత్సరాల వయస్సు. ఉత్తముడు, నీతిమంతుడు, యథార్థవర్తనుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు యోబు. ఉపద్రవం, వ్యాధి ఈ రెండు ఉప్పెనలా వచ్చి పడ్డాయి. అతని ప్రపంచం అంతా ముక్కలైపోయింది. తన జీవితం అనే వేదిక మీద దేవుడు సాతాను పోరాడుతున్నారని, అతని శ్రమలు అతనికి రెండంతల ఆశీర్వాదాన్ని తెస్తాయని యోబుకు తెలియదు. అయితే దావీదు విషయం అలా కాదు. తాను పాపం చేశానని, తనకివ్వబడిన ఆధిక్యతను దుర్వినియోగం చేశానని, తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని దుర్మార్గంగా ప్రవర్తించానని, దేవుని ఉగ్రతకు తాను తగినవాడనని, తనకు వచ్చిన శిక్ష న్యాయమైనదని దావీదుకు తెలుసు. మనం గుర్తు చేసుకోవాల్సిన మరొక పుస్తకం ఏంటంటే ప్రసంగి గ్రంథం. ఈ గ్రంథం ఒక ప్రసంగమే. అది సొలొమోను చేత రాయబడింది. జ్ఞాన వివేకములు కలిగి ఐశ్వర్యము ఘనత ఘనత కూడా ఉండి అతని పాపం వలన అతని వెలుగు చీకటైపోయింది.
సామెతలు రచించి ఎన్నో తెలివైన సూక్తులు చెప్పినవాడు. అతని దినాల్లో అతని వంటి వారు ఎవరూ లేరు అని చెప్పబడిన సొలొమోను కామాతురతకు లొంగిపోయి అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని వాళ్ళ కోసం హేయమైన బలిపీఠాలను కట్టించాడు. దేవుని పరిశుద్ధ పట్టణమైన యెరూషలేములో కనాను దేశపు విగ్రహాలను స్థాపించాడు. వృద్ధాప్యంతో పాటు మనోవ్యాకులత కూడా వచ్చింది అతనికి. తన జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకున్నాడు. తాను వ్యర్థ ఎంత వ్యర్థంగా జీవించాడో, ఎన్ని తప్పులు చేశాడో గ్రహించాడు. వాటిని సరిచెయ్యాలని ఆశించాడు. కనీసం రాబోయే తరాని తరము వాళ్ళకైనా తనలాగా బుద్ధిహీనంగా ప్రవర్తించకూడదని ఒక్క హెచ్చరిక అయినా ఇవ్వాలనుకున్నాడు. అతని పలుకుబడి తగ్గిపోయింది. అతని కుమారుడు చూస్తేనేమో బుద్ధిహీనుడు. దేశంలో అప్పటికే తిరుగుబాటు ప్రారంభమైంది. సొలొమోను తన భవనంలో కూర్చుని దేవుడైన యెహోవా కోపంతో పలికిన మాటలను గూర్చి ఆలోచిస్తున్నాడు. నేను నీతో చేసిన నా నిబంధనను, కట్టడలను నీవు ఆచరించకపోవటం నేను కనుగొన్నాను. కనుక ఈ రాజ్యము నీకు ఉండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇస్తాను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినములయందు నేను అలాగు చేయక నీ కుమారుని చేతిలో నుండి దాన్ని తీసేస్తాను. నా దాసుడైన దావీదు నిమిత్తము నేను కోరుకొనిన యెరూషలేము నిమిత్తము ఒక గోత్రాన్ని నీ కుమారుడికి ఇస్తాను అనే మాటలు గుర్తు చేసుకుంటున్నాడు. దావీదు నిమిత్తము, నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము, నా దాసుడైన దావీదు నిమిత్తము. బహుశా ఈ మాటలు సొలొమోను మనస్సును దావీదు కీర్తనల వైపు త్రిప్పి ఉంటాయి. సొలొమోను కీర్తనలను ఒక్కొక్క పేజీ తిప్పుతూ ముప్పై తొమ్మిది దగ్గర ఆగి ఉంటాడు. మొదట నిర్లక్ష్యంగా, తర్వాత జాగ్రత్తగా, అటు తర్వాత విరిగిన మనసుతో కన్నీళ్లు కారుస్తూ ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలం ఒట్టి ఊపిరి వలె ఉన్నాడు అనే మాటను చూశాడు. ఆ ఒక్క మాట అతని జీవిత సారాంశాన్ని చెప్పేసింది. సొలొమోను ఆ వాక్యాన్ని తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. తన తండ్రి తరచుగా చేసిన పని ఏంటంటే మోకాళ్ళ మీద పడడం. వృద్ధుడైన సొలొమోను తన అధికారాన్ని, అతిశయాన్ని, ఐశ్వర్యాన్ని, భార్యలను, పనులను మర్చిపోయాడు. ప్రభువా, నన్ను కరుణించు, నేను వెళ్ళిపోకముందు నేను తెప్పరిల్లినట్టుగా కరుణించు అంటున్నాడు.
ఇప్పుడు మనం ఒక మరొక దృశ్యాన్ని చూస్తున్నాం. సొలొమోను కళ్ళల్లో ఒక నూతనత్వం వచ్చింది. దాసుని పిలిచి కాగితం తెమ్మని ఇలా రాస్తున్నాడు. దావీదు కుమారుడును యెరూషలేములో రాజును అయ్యుండిన ప్రసంగి పలికిన మాటలు అని, వ్యర్థము వ్యర్థము అని ప్రసంగి చెప్పుచున్నాడు, సమస్తము వ్యర్థమే అని బైబిల్లో ఉన్నటువంటి ఒక మహాగ్రంథం మహాగ్రంథం ఒక పుస్తకం ఇలా మొదలైందనమాట. కాబట్టి ముప్పై తొమ్మిదో కీర్తన యొక్క వేళ్ళు యోబు గ్రంథంలోను, ఫలాలు ప్రసంగిలోనూ ఉన్నాయి. దావీదు తనకు తాను చేసుకున్న ప్రమాణాలు మనం చూస్తున్నాం మొదటి మూడు వచనాల్లో. నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును, భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటుంది. దావీదు ఒక మంచి ఉద్దేశంతో మౌనంగా ఉంటాను అంటున్నాడు. లేకపోతే పొరపాటున ఏదైనా అనవసరమైన మాట్లాడ మాట మాట్లాడతానేమో అనే భయం ఉంది. మరి ముఖ్యంగా భక్తిహీనుడు తన దగ్గర ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటున్నాడు. షిమీ లాంటి వాళ్ళు చాలామంది తన మీద దుష్ప్రచారాలు చేసి తనకు చెడ్డ పేరు తెచ్చి తన పేరును పాడు చేశారు. తన సొంత కుమారుడైన అబ్షాలోము తనను చంపి రాజ్యాన్ని చేజిక్కించుకోవాలి అనుకుంటున్నాడు. యోవాబు కూడా పైకి కనపడకపోయినా తనకు వ్యతిరేకంగానే ఉన్నాడు. తను చేసిన పాపం వలన తను మాత్రమే బాధపడుతూ ఉంటే తనలాగే పాపం చేసిన వాళ్ళంతా కూడా హాయిగా తిరుగుతున్నారు. ఈ విషయంలో దావీదు ఒక్క మాట కూడా పలకూడదు అనుకున్నాడు. తన నాలుకకు కళ్ళెం పెట్టుకోవాలనుకున్నాడు. ఇది మనకు కూడా చాలా అవసరం, మనకు కూడా అది అవసరమే. రెండవది, రెండవ వచనంలో నేను ఏమీ మాట్లాడక మౌనైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనంగా నుంటిని, అయినను నా విచారం అధికమైన అంటున్నాడు. దావీదు ఎంతగా నోటికి కళ్ళెం పెట్టుకున్నాడంటే మంచి విషయాలు కూడా మాట్లాడటం లేదు. అయితే అతని మౌనం అతని బాధను ఎక్కువ చేసింది. చెడ్డ మాటలు మాట్లాడకుండా ఉండడం వేరు, అసలు ఏ మాట మాట్లాడకపోవడం అంటే మనం అతి చేయడమే. దావీదు పెట్టుకున్నటువంటి ఒట్టు కూడా అనవసరమైందే, అమర్యాదతో కూడినది. మంచి మాట్లాడబోయి చెడు మాట్లాడతాము అనేటువంటి భయం అనవసరం అన్నమాట. ఆ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి మాట్లాడబోయి చెడు మాట్లాడతామేమో అని మౌనంగా ఉండడం కూడా మంచిది కాదు. మూడో వచనంలో మనం చూస్తే, నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను, అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని అంటున్నాడు. అగ్నిపర్వతం బద్దలవ్వకుండా దానికి మూత వేసినట్లుగా ఉందన్నమాట. లోపల మండుచున్న అగ్ని బయటకు రావాల్సిందే.
తర్వాత అతడు మాట్లాడిన మాటలన్నీ మనకు తెలియవు. లోపల మంటకు తయారైన ఒత్తిడికి అతడు పెట్టుకున్న మూత తొలగిపోయింది. దాంతో దావీదు చాలా మాటలు మాట్లాడి ఉండొచ్చు. కొన్ని శతాబ్దాల తర్వాత అపొస్తలుడైన యాకోబు మరలా ఆయన మాట్లాడుతూ నాలికకు కళ్ళెం పెట్టుకోవడం గురించి మాట్లాడుతున్నాడు. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై అంటున్నాడు. యాకోబు అట్టి మనుషుడు పరిపూర్ణుడు అంటున్నాడు. మన నాలుకను మన స్వాధీనంలో ఉంచుకోవడం కష్టమైన విషయమే. అలా చేయగలిగితే అది పరిపూర్ణతకు గుర్తు. అయితే బలహీనుడు, తప్పులు చేసేవాడైనా, సాధారణ మనిషి అయినా మాట్లాడకుండా ఉండగలడా? ఉండలేడు. ఇక్కడ నాలుగైదు వచనాల్లో దావీదు మనవి చేస్తున్నాడు. రెండు ప్రశ్నలకు దావీదు జవాబు అడుగుతున్నాడు. ఈ రెండు ప్రశ్నలే ప్రసంగి గ్రంథమంతా సొలొమోనును వెంటాడాయి. నాలుగో వచనం మనం చదివితే, యెహోవా, నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రయాణం ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుచున్నాను అంటున్నాడు. మౌనం అనేది అసాధ్యం. అయితే దావీదు తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించడం ద్వారా మౌనానికి తెరదించుతున్నాడు. దైవజనుడైనటువంటి మోషే చేసిన ప్రార్థన అతనికి తెలుసు. జీవితం ఎంత అల్పమో తెలుసు. ఆయుష్కాలము డెబ్బది ఏండ్లు, అధిక బలం ఉంటే ఎనభై ఏండ్లు. ఈ విషయం దావీదుకు తెలుసు. అయితే దావీదుకు కావాల్సింది ఏంటంటే తనకు మిగిలిన ఆయుష్ ఎంత, దేవుని శిక్ష క్రింద భారంగా గడుస్తున్న ఈ జీవితం ఇంకెన్నాళ్ళు బ్రతకాలి అంటే జీవితం యొక్క అల్పత్వం దావీదుకు బాగా అర్థమైందనమాట. ఐదవ వచనాన్ని మనం చూస్తే, నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసుకున్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్లే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలం ఒట్టి ఊపిరివలే ఉన్నాడు. బెత్తడు అంటే నాలుగు అంగుళాల వెడల్పు. తన జీవితం ఎంత చిన్నదో దావీదుకు అర్థమైంది. రాలిపోతున్న ఆకులాగా, ఎండిపోయి కట్టకట్టబడు కట్ట కట్టబడుతున్న పనలాగా జీవితం చిన్నదని, అది ఎంత ఉన్నతంగా జీవించినా చివరకు గతించిపోక తప్పదని గ్రహించాడు. మనిషి ఎంత గొప్పవాడైనా అతని జీవితం వ్యర్థమే.
జీవితం యొక్క అల్పత్వానికి, అస్థిరత్వానికి జవాబు కావాలని దావీదు దేవుణ్ణి బతిమాలుతున్నాడు. యోబుకు కూడా జవాబు వెంటనే రాలేదు. పరిష్కారం లేని సమస్యలకు పరిష్కారాన్ని వెతుకుతూ చీకట్లో తలుముడ తడుములాడుతున్నాడు దావీదు. మూడవదిగా మనం చూస్తే ఆరో వచనం నుంచి ప పదకొండవ వచనం వరకు తన దురవస్థ రెండు రకాలు. ఆరో వచనం చదివితే, మనుషులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవరికి చేజిక్కునో వారికి తెలియదు అంటున్నాడు. అంటే ధనవంతుడు వలలో చిక్కుకుంటాడని ఎవ్వరూ అనుకోరు, అయితే అలాగే జరుగుతుంది. దావీదు యొక్క వ్యాధి అతని కళ్ళు తెరిచి విషయాలను స్పష్టంగా చూసేలా చేసింది. మనుషులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడతారు, వారు తొందరపడుట గాలికే కదా, వారు ధనము కూర్చుకుందరు కానీ ఎవరికి చేజిక్కునో తెలియదు అంటున్నాడు. దావీదు ధనవంతుడే. దేవాలయం కట్టడానికి విస్తారమైన ధనాన్ని సమకూర్చి పక్కన పెట్టాడు. తన కుమారునికి ఆజ్ఞాపిస్తూ దేవాలయం కట్టడానికి తప్ప మరే విధంగానూ దాన్ని ఉపయోగించొద్దని చెప్పాడు. ఆ ధనం కాకుండా దావీదు సొంత ఆస్తి చాలా ఉంది. లేఖికులు దావీదు మరణాన్ని గురించి ఇలా రాశారు. అతడు వృద్ధాప్యం వచ్చిన వాడే, ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి ముదిములో మరణమాయను అని దావీదుని గూర్చి లేఖికులు రాశారు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో. అయితే దావీదు తన వ్యాధిలో వీటన్నిటిని సునిశిత దృష్టిలో పరిశీలిస్తున్నాడు. డబ్బు డబ్బు పోగు చేసుకోవడానికి మనుషులు పడుతున్న ప్రయాసపడడం చూశాడు. అనవసరమైన వాటి కొరకు అవిశ్రాంతంగా శ్రమిస్తున్న వారిని చూసినప్పుడు ఇదంతా గాలికే కదా అనిపించింది. ఎడారిలో ఒక ప్రయాణికుడు వెళ్తున్నాడు, దారి తప్పిపోయాడు, దాహంతో తల్లడిల్లిపోతున్నాడు. అకస్మాత్తుగా అతనికి నీళ్లు కనిపించినట్టయింది, తేట నీరు. ఈ ప్రయాణికుడు ఆతృతగా పరిగెత్తాడు. కాలిపోతున్న ఇసుక, తన మీద మండిపోతున్న ఎండ, హమ్మయ్య అనుకునే లోపే అది మాయమైపోయింది. అతడు మాయను మాయను నిజం అని భ్రమించాడు. ఎండమావుల కోసం పరిగెట్టాడు. అలసి సొలసి నీరసించి దాహంతో కుప్పకూలిపోయాడు. దావీదు వీటిని అర్థం చేసుకుంటున్నాడు. డబ్బు ఇచ్చిన సౌఖ్యాలు, అధికారం, దర్పం ఇవేవి కూడా మనిషిని తృప్తిపరచలేవు అనే విషయాన్ని గ్రహించాడు. రెండవదిగా మనం చూస్తే భక్తిహీనుడికి దురవస్థ. భక్తిహీనుడికి దురవస్థ. ఏడవ వచనం మనం చదివితే, ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నిన్నే నమ్ముకొని ఉన్నాను, నా అతిక్రమములన్నింటి నుండి నన్ను విడిపింపుము.
నీచులకు నిన్ను నిందాస్పదముగా చేయకుమంటున్నాడు. తను చేసిన పాపానికి దేవుని చేతి కింద శిక్ష అనుభవించ అనుభవిస్తున్నానని దావీదు తెలుసు. దావీదు, ప్రభువా నీకు వందనాలు, నాకు ఈ శిక్ష ఎంత అవసరం, అయితే ప్రభువా నన్ను శిక్షించిన తర్వాత రక్షించు, నాకు విడుదల దయచేయి అంటున్నాడు. అంటే తన భారమంతా కూడా ఆయన మీద వేస్తూ ఉన్నాడు. మనం కూడా మన భారం అంతా ఆయన మీద వేయడం ఎంతో ధన్యకరమైనటువంటి విషయం. ఇంకా తొమ్మిదవ వచనం అంటాడు, దానిని చేసినది నీవే గనుక నోరు తెరక నోరు తెరవక నేను మౌననైతిని అంటున్నాడు. తాను ఎందుకు మౌనంగా ఉన్నాడో దేవునికి వివరిస్తున్నాడు. తాను చేసిన పాపాన్ని బట్టి ఈ శ్రమలకు అతను అర్హుడే. నా తరపున నేను మాట్లాడలేను, ఓ దేవా నా తరపున మాట్లాడేవాడు ఎవరైనా ఉన్నారా అని వాపోతున్నాడు. యోబు కూడా అలాగే అన్నాడు. దేవునికి తనకు ఒక మధ్యవర్తి ఉంటే బాగుండును అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇప్పుడు మనకి దేవునికి మధ్యవర్తి తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. గొప్ప ప్రధాన యాజకుడు, మన బలహీనతలను ఎరిగినవాడు, నీతిమంతుడు, న్యాయవాది, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇంకా మనం చూస్తే పది పదకొండు వచనాల్లో పాపము యొక్క ఫలితాన్ని మనం చూస్తున్నాం. పాపం యొక్క ఫలితాన్ని, నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము, నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. దావీదు దేవుని ఆశీర్వాదం అంతా పోగొట్టుకున్నాడు, శాపగ్రస్తుడుగా అయిపోయాడు. పాపం యొక్క ఫలితం ఇదే. ఎందుకంటే దేవునితో అతనికి ఉండే సహవాసం తెగిపోయింది, బ్రతుకంతా కూడా భయంతో నిండిపోయింది. మనం ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, పాపానికి చాలా ఎక్కువ వెల చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా పదకొండవ వచనంలో మనం చూస్తే, దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందమును చెడగొట్టేదవు. ఇక్కడ పాపం చెదపురుగులాగా రహస్యంగా నిశ్శబ్దంగా ఆత్మను తినేస్తుంది. మనిషి శరీరంలోనూ ఆత్మలో కూడా దాని గుర్తులు విడిచిపెట్టి వెళ్ళిపోద్ది పాపం. దావీదు అందమంతా పోయింది. అతని చక్కని రూపం, శరీర సౌష్టం, అతన్ని సహజంగా నాయకుడిగా చేసిన లక్షణాలన్నీ పోయాయి. కాబట్టి పాపం, వ్యాధి, చెదపురుగుల వలె చెదపురుగు వలె అతని అందాన్ని తినేసాయి అన్నమాట. మనం ఇలాంటి వాటిని చూస్తూనే ఉంటాం, ఇలాంటి వాటిని చూస్తూనే ఉంటాం. కాబట్టి మనం కూడా పాపం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. తర్వాత మనం పదకొండవ వచనం ఆఖరి లైన్లో చూస్తే, నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు అంటున్నాడు.
నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. చూడండి, కొన్నిసార్లు చెరువుల మీద ఆవిరి లేవడం మనం చూస్తూ ఉంటాం. అది కాసేపు నిలబడద్ది, గాలి వేసగానే అది కొట్టుకుపోద్ది, కనబడదు. జీవితం కూడా అటువంటిదే. దావీదు కూడా జీవితం అనే కడలిలో, సముద్రంలో చుక్కాని కానీ తెరచాపు కానీ లేకుండా కొట్టుకుపోతా ఉన్నాడు. ఇవన్నీ కూడా పాపం యొక్క ఫలితాలు. దావీదు కుమారుడైన సొలొమోను కూడా అలాగే కొట్టుకుపోయి జీవిత చివరి దశకు వచ్చి మరణం తేరి చూస్తుంటే తన జీవితం ఎంత నాశనమైందో వెనక్కి తిరిగి చూసుకున్నాడు. ఇక నాలుగో విషయం ఈ అధ్యాయంలో ఏంటంటే పన్నెండు పదమూడు వచనాల్లో తనను శిక్షిస్తున్న దేవుని మీదే తన సమస్త భారాన్ని వెయ్యాలనేది దావీదు యొక్క ఉద్దేశం. అందుకే అతడు అలా ప్రార్థన చేశాడు. ముప్పై తొమ్మిదో ముప్పై తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్రకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనంగా ఉండకుము అంటున్నాడు. ప్రభువా, నా కన్నీళ్లు చూడు, నా కన్నీళ్లే నా పశ్చాత్తాపానికి రుజువు కదా, నా కన్నీళ్లు దాటిపోకు అని ప్రార్థన చేస్తున్నాడు. యోధ రబ్బీలు, బోధకులు మూడు రకాలైన విన్నపాల గురించి చెబుతూ ఉంటారట. ఒకటి ప్రార్థన, రెండవది మొరపెట్టుట, మూడవది కన్నీళ్ల ప్రార్థన. మన పరిస్థితులు ఆశాజనకంగా లేక దేవుని సన్నిధిలో కారి కన్నీరు కార్చినప్పుడు ఆ కన్నీళ్లు దేవుణ్ణి ఒప్పించగలిగిన భాష అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మన కన్నీళ్లు దేవుని హృదయాన్ని కరిగించి ఆయన చేతిని కదిలిస్తాయి. కాబట్టి పరిశుద్ధత లేకుండా సంతోషంగా ఉండదని దావీదు గ్రహించాడు. ఎందుకంటే దేవుడు ఈ రెండింటిని కలిపి ఉంచాడు. పరిశుద్ధత లేకుండా మనం ఆనందంగా మాత్రం ఉండలేం. ఇంకా పన్నెండవ వచనంలోనే మనం చూస్తే, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా ప్రియులందరి వలె పరవాసినై ఉన్నాను అంటాడు. ఇక్కడ అతిథి, పరదేశి ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాడు. హెబ్రీ భాషలో విదేశీయులకు, అపరిచితులకు వాడే పదాలన్నమాట. దావీదు పాపం అతన్ని దేవునికి అతన్ని దేవుని ఎదుట పరదేశిగా మార్చేసింది, అతిథిలా మార్చేసింది. అతిథి అంటే ఒక్క రోజు ఉండి వెళ్ళిపోయేవాడు, అతిథి ఒక రాత్రి ఉండి వెళ్ళిపోయేవాడు అని అర్థం. దావీదు మొర్ర వెనక సంపూర్ణంగా అతని ఉద్దేశం ఏంటంటే తాను మొదటి స్థితికి రావాలని, దావీదు కోరుకుంటున్నాడు. అయితే తను మొదటి స్థితికి రావాలంటే పరిశుద్ధత కావాలి. పరిశుద్ధత లేకుండా అది అసాధ్యం. ఇంకా పదమూడవ వచనంలో మనం చూస్తే, నేను వెళ్ళిపోయి లేక మునుపు నేను తెప్పరిల్లినట్టు నన్ను కోపంతో చూడకము అంటున్నాడు. నేను వెళ్ళిపోయి లేక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపంతో చూడకము. తెప్పరిల్లుట అంటే తిరిగి బలం పొందుట, అంటే తన ఆరోగ్యం మరలా రావాలి. ఈ ప్రార్థన చేసేటప్పుడు దావీదు మరణ పడక మీద ఉన్నాడు. అలుముకున్న చీకటిలో తలు తడువులాడుతూ దేవుని కోసం చేయి చాచాడు. ఆ తర్వాత దావీదు మరలా ఆరోగ్యవంతుడయ్యాడు. ఆరోగ్యవంతుడయిన తర్వాత ఈ కీర్తన చదివి సంతోషించాడు. ప్రధాన గాయకునికి ఇచ్చి దేవుని మందిరంలో దాన్ని పాడించమన్నాడు. కృతజ్ఞతతో దేవునికి స్తోత్రాలు చెల్లించాడు. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.